పెద్ద ఓబుల్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారు బొల్లెద్దుల చిన్నారెడ్డి యాదవ్, రంగసమ్రాట్ యాదవ్ గారి తరపున చిన్న సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పోతుల కేశవరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మరియు వారితో పాటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రైతు సంఘం నాయకులు బాలరెడ్డి గారు,
కాదు వినయ్, అటు వస్తే చైర్ తీసుకోమన్నాడు ఒకటి. వాళ్ళు వాళ్ళు కూర్చునేది, ఇప్పుడు కూర్చునేటోళ్ళు చైర్ తీసుకో.
దంతలూరి హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వారు 10,000 రూపాయలు విరాళదాత మరియు రైతు సంఘం నాయకులు బాలరెడ్డి గారు, పోతుల కేశవరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అవలంపల్లి మరియు వారితో పాటు పెద్దవడుగూరు మండల రైతు సంఘం నాయకులు బాలరెడ్డి గారు, అఖిల చిదంబరెడ్డి గారు మాజీ పశు పోషకులు వీరపాపురం వారిని శాలువాతో సన్మానిస్తున్నారు. 5,000 రూపాయలు విరాళ దాత. ఇదే పులికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఏ మధ్యనే గ్యాప్ వచ్చింది ఎద్దులు లేక, అంతకుముందు కంటిన్యూగా రంగస్వామి తిరునాళ్ళకి ఎప్పుడు ఎద్దులతో పాల్గొన్నారు. అలాగే వారి సోదరుడు అఖిల ముత్యాల రెడ్డి గారు డీలర్, మాజీ డీలరు అఖిల చిదంబరరెడ్డి గారి జతకు రథసారథి మాజీ పశు పోషకులు మార్తల చంద్రబాబు రెడ్డి గారిని శాలువతో సన్మానిస్తున్నారు బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, అఖిల ముత్యాల రెడ్డి గారు, అఖిల చిదంబరరెడ్డి గారు, గూడూరు పెద్దబాబుల్ రెడ్డి గారు లక్ష్యంపల్లి వాస్తవ్యులు మరియు పోతుల శంకర్రెడ్డి గారు 5,000 రూపాయల నగదు రూపాన్ని అందజేస్తున్నారు.
ఎన్ని వెంగోలు
దాతలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దంతలూరి హరినాథ్ రెడ్డి వడియంపేట రణ దంతలూరి హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వారు అడిగిన తక్షణమే బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధికి 10,000 రూపాయల విరాళం అందజేసినారు. గట్టిగా చప్పట్లు ఒకసారి.
మార్తల చంద్రబాబు రెడ్డి గారి అభిమాని చంద్రబాబు రెడ్డి గారికి సన్మానం. వరిమడుగు రామాంజనేయులు గారు జక్కల్చెరువు వారు చంద్రబాబు రెడ్డి గారి అభిమాని చంద్రబాబు రెడ్డి గారిని శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరిస్తున్నారు.
ఒకప్పుడు హోటల్ బలరాంకి ఇచ్చిన దూడ కూడా ఆయనదే.
వరిమడుగు రామాంజనేయులు గారు జక్కల్చెరువు
గాజులపల్లె
గురుడు చంద్రబాబు రెడ్డి గారు పక్కన పట్టుకోండి, కొరడ పైకెత్తాలా? ఇకలే
గట్టిగా క్లాస్ కొట్టాలి, చప్పట్లు కొట్టాలా?
రైట్. జిల్లా అనంతపురం జిల్లా అధికార ప్రతినిధి కేశవరెడ్డి గారు, పెద్దవడుగూరు మండలం మాజీ ఎంపీపీ కూడా ఆయన.
క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి.
10,000 రూపాయలు విరాళం దాత.
వరిమడుగు కృష్ణయ్య గారి కుమారుడు వీరాంజనేయులు గారు సాఫ్ట్వేర్ తొండపాడు 10,000 రూపాయలు దాత.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మగధీర కుడివైపు, ఎడమవైపు మచ్చల పులి. ఇదే కోర్టులో 2025 సంవత్సరం బండ రికార్డు మచ్చలపులి భూపాల్ బోడిది, భూపాల్ పేరు మీదనే, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి పేరు మీదనే ఆనాడు నల్లమల టైగరు వీళ్ళు కొన్నారు దీన్ని 12.5 లక్షలకు. మచ్చల పులి అని వీళ్ళు కొన్న తర్వాత మచ్చల పులి అని పేరు పెట్టారు.
అడిగిన తక్షణమే 5,000 రూపాయల విరాళాన్ని అందజేసినటువంటి దాత పుట్టూరు సత్యనారాయణ రెడ్డి గారు, హిటాచి ఓనర్ వెంగన్నపల్లి, కరెంటు నారాయణ రెడ్డి గారు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి రౌండ్లో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అడిగిన తక్షణమే కార్యక్రమానికి 10,000 రూపాయల విరాళం అందజేసినటువంటి దాత మాసినేని అమరేంద్ర గారు, మాసినేని CBS school director గుత్తి కోర్టు లోపలికి రావాలి.
పాత రికార్డు 3968 అడుగులు. ఆ రికార్డు దాటితే 2000 రూపాయల కన్సలేషన్. రామరాజుపల్లి సర్పంచ్ ముత్యాలరెడ్డి, బీసీ ముత్యాలరెడ్డి గారు. ఆహా, ఎన్ని జతలు దాటితే అన్ని జతలు చెప్తాడు. ఇప్పుడున్న 3 జతలు అయిపోయినాయి, 11 జతల్లో ఇంకా ఇది 4వ జత. 8 జతలు దాటినా కూడా 8 జతలకు కూడా ఇస్తాడు.
పుట్టూరు సత్యనారాయణ రెడ్డి గారు, హిటాచి ఓనర్ వెంగన్నపల్లి ఈ రోజు రాత్రికి పౌరాణిక నాటకంలో కూడా పాల్గొంటున్నారు. కొండపైన, కదిరప్ప కొండపైన.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా, ఐదో జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చిట్టెంరెడ్డి బలికొండారెడ్డి గారు, రావులుడికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా,
అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం చిన్నయక్కలూరు గ్రామ సమీపాన కొండపైన వెలసినటువంటి అవధూత శ్రీ శ్రీ నారపతాత స్వామి సన్నిధి యందు మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని భక్త చింతామణి అను గొప్ప పౌరాణిక నాటకాన్ని కూడా ఏర్పాటు చేశారు ఆర్గనైజర్ పుట్టూరు సత్యనారాయణ రెడ్డి గారు. కావున ప్రేక్షకులందరూ కూడా ఆ యొక్క పౌరాణిక నాటకంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మచ్చలపులి మగధీర. ఆహా కేక ఆహా కేక ఏయ్! పైలా పైలా ఏయ్! కేక ఆహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా కేక మచ్చలపులి మగధీర. ఆహా జనాల్లో గట్టిగా కేకలు విజిల్లు.
ఆహా! కెవ్వ కేక!
వాసన ఎట్టు తగ్గినా చెప్పండి అన్న, చెప్తాను. ఇప్పుడు వచ్చాను లైవ్ కాడికి నేను.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర మచ్చలపులి.
అవునన్నా
ఆనాడు ఈ కోర్టులోనే 2025లో నల్లమల టైగర్ అనే పేరుతో ఈ కోర్టులోనే నల్లమల టైగర్ అని కూడా పేరు నామకరణం చేశాడు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. బోడిది ఇది కొన్ని ఫస్ట్ పందెం ఈడే, ఫస్ట్ పోటీ ఈడే జరిగింది. ఈడే ఫస్ట్ పందెం, ఈడే ఫస్ట్ కొట్టినాయి. ఒక ఆవును కూడా గోమాతను కూడా దేవన్ రమేష్ రెడ్డి గారు ఆనాడు అందజేసినారు. ఆహా! ఈసారి మళ్ళీ ఇద్దరు జత ఒకటి భయపడతా అంటే జత కలిపినాం. బూసిరెడ్డి గారు, ముత్యాల రెడ్డి గారు, రామరాజుపల్లి వారిని.
అన్న ఉగ్రజాల అనే గిత్త చనిపోయింది అన్న, చనిపోయింది.
దేవన్ రెడ్డికి భయపడుతుంటే భయం అవుతుందని. ఆహా!
రాలేదన్న ఆర్గనైజర్.
కేక!
అవునన్నా, కట్టుబడి రోలి మేడం గారి గిత్త గద్దర్ గిత్త ఈరోజు శివైక్యం చెందింది.
ఆహా!
ఆ గిత్తకు ఆత్మకు శాంతి చేకూరాలని మన ఛానల్ తరపు నుంచి కోరుకుందామన్న.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చెంచంరెడ్డి బొలికొండారెడ్డి గారు, రావులుడికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నావా? ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఆహా ఆహా ఆహా.
వీళ్ళు జతలు.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
రెండో స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లైవ్ నాలుగు ఉన్నాయి, చూస్తున్నావు.
ఆహా, కేక
HR capital ఉంది.
కేక
చూస్తాను.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 15 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం. ఆహా కేక ఆహా చిచ్చంరెడ్డి బలికొండారెడ్డి గారు, రావులుడికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 4 నిమిషాలు. 3 నిమిషాలు. ఆహా.
నాను అన్నా
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి రౌండ్లో 5 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషాలు.
అన్నా నో
ఆహా. బార్డర్ లైన్. ఆడ లేండి నా పెద్దోళ్ళు, అయ్యా పెద్ద లేండి మీరు.
ఆనబిడ లాస్ట్ బిడ్డ.
ఒక్క నిమిషం ఉన్నది.
బార్డర్ లైన్ 30 సెకండ్లు. 10. సమయం పూర్తయినది. కాదయ్యా, మీరు నిలబడి వచ్చి లోపలికి వచ్చి మళ్ళీ నడిచే ఎదురు మీరు చేతులు ఎత్తే ఎట్లా సార్? మొత్తం అందరూ బయటకు వెళ్ళిపోవాలి సార్.
ఏం ఉండు కొంచెం పోదులే. ఆడ చీరలో పెడు, బ్లూ కలర్ చీరలో.
కరెంటు నారాయణ రెడ్డి గారు, రామరాజుపల్లి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3227 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ప్రతి రౌండ్ తిరిగి 11వ రౌండ్ లో 227 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది.